హాయ్, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి vadiyalu. మా స్టైల్లో మేము vadiyalu ఎలా పెడతాము ఏంటి అనేది చూపిస్తాను. పొయ్యి మంట వేసుకోండి. పొయ్యి మంట వేసి ఒక పెద్ద దబర పెట్టుకోండి. దబరలో దబరలో నీళ్ళు పోసి ఎసురు పెట్టేసుకోండి. ఎసురు పెట్టేసుకున్న తర్వాత కొంచెం సగ్గుబియ్యం ఒక టూ అంటే మేము తీసుకుంది ఒక రెండు టీ గ్లాసులు తీసుకున్నామంటే రెండు టీ గ్లాసులు వేసి ఆ సగ్గుబియ్యము ఆ వాటర్లో మిక్స్ చేసేసుకోండి. అవి ఉడికేలోపు పచ్చిమిర్చి అండి, మీ స్పైసీకి తగ్గట్టు మీరు పచ్చిమిర్చి వేసుకోండి. అంటే మీరు ఎక్కువ కారం తింటాము అనుకుంటే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, లేదు మీడియంగా సరిపోతుందంటే కొంచెం పచ్చిమిర్చి తక్కువ వేసుకోండి. ఆ పచ్చిమిర్చి నీట్గా వాష్ చేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పొడి బియ్యం పిండి అండి. మనం ఆ పొడి బియ్యం పిండి అంటే మనం బియ్యము నానపెట్టుకొని మిల్లర్ కాడిస్తాం కదండి. మిల్లర్ కాడిచ్చాక మేము దాన్ని ఆరపోసి ఒక టూ డేస్ తర్వాత మొత్తం పూర్తిగా ఆరిపోయిన తర్వాత దాన్ని జల్లెడ పట్టి ఒక డబ్బాలో పోసి పెట్టేసుకుంటామండి. ఆ పిండి అనమాట ఇది. సాల్ట్ వచ్చేసి మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు యూజ్ చేసుకోండి. మీకు సరిపోతుంది, మాకు ఈ క్వాంటిటీకి ఉప్పు సరిపోద్ది అనుకుంటే ఇప్పుడే మిక్స్ చేసేసుకోండి. లేదు మాకు అర్థం కావట్లేదు అంటే కొంచెం తక్కువ వేసుకొని టేస్ట్ చూసుకున్నాక కావాలి అంటే మీరు వేసుకోవచ్చు అనమాట. దీంట్లో వచ్చేసి నార్మల్ వాటర్ అండి, హాట్ వాటర్ కాదు, ఇవి నార్మల్ వాటర్ అనమాట. నార్మల్ వాటర్ ఆ పిండి మనం ఏదైతే ఉప్పు పిండి తీసుకున్నామో ఆ పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. దోశ పిండి కంటే బాగా పల్చగా రావాలండి. నేను కన్సిస్టెన్సీ కూడా చూపిస్తాను. మీకు అంతా పల్చగా వస్తేనే మీరు ఉడకపెట్టేటప్పుడు త్వరగా గట్టి పడకుండా మంచి కన్సిస్టెన్సీ అనేది వడియాలకి బాగా వస్తుందండి. మొత్తము దీంట్లోనే ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసేసుకోండి. మనం డైరెక్ట్గా కూడా పొయ్యి మీద దాంట్లో కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దాన్ని డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టుకున్నప్పుడు పిండి వేసుకున్నాము అంటే అది బాగా ఉండలు కడుతుందండి. ఆ వేడికి మనం ఎక్కువసేపు తిప్పలేం కదా, సో ఉండలు కడుతుందండి. అందుకోసం అని చెప్పి ఇలా నీట్గా వాటర్ వేసి మిక్స్ చేసుకుని చూడండి ఎంత కన్సిస్టెన్సీ ఎంత పలచగా వచ్చిందో. ఇంకా కొంచెం కావాలంటే ఇంకొంచెం మీరు వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముంది. ఎందుకంటే ఉడికేటప్పటికి చిక్కబడిపోద్ది పిండి కదండి, ఉడికేటప్పటికి చిక్కపడిపోద్ది అన్నమాట. సో అంత పలచగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఉప్పు టేస్ట్ చూసుకోండి. టేస్ట్ ఓకే అనుకుంటే ఓకే అండి, లేదు మాకు సరిపోలేదు అనుకుంటే ఇప్పుడు కల్లుప్పు వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మొత్తం కల్లుప్పు వేసి ఒక టూ టైమ్స్ అలా మిక్స్ చేసాము అంటే సరిపోతుంది, కరిగిపోతుందండి. కన్సిస్టెన్సీ అయితే ఇలా రావాలండి. మీకు ఇన్నిసార్లు ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు తెలుస్తుందని చెప్పి ఇన్నిసార్లు చూపిస్తున్నాను. మనం సగ్గు బియ్యం అవన్నీ వేసి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ అనేది బాగా తెరలాలండి. తెరలాక మనం ఏదైతే పిండి కలిపి పెట్టుకున్నామో ఆ పిండి వాటరు కొంచెం కొంచెంగా వేసుకుంటూ, అంటే ఒక ఒకరమే చేసుకోవడం అంటే కొంచెం కొంచెం వేసుకొని కొంచెం మిక్స్ చేసుకుంటూ తక్కువ క్వాంటిటీ అయితే చేసుకోవచ్చు అండి. ఇంత ఎక్కువ క్వాంటిటీ అంటే ఒకరే చేయడం కష్టము. ఒకరు వేసుకుంటూ ఇంకొకరు మిక్స్ చేసుకుంటూ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూడండి, దాన్ని కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది, అలాగే ఉండలు కూడా కడుతుందండి. సో అందుకోసం మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు వచ్చేసి జీరా అండి, జీలకర్ర జీలకర్ర కూడా వేసుకోవాలండి దాంట్లోకి.
కానీ ఇది పిండి ఉడికాక వేసుకోవాలండి, ఇప్పుడు ఏం వేయాల్సిన అవసరం లేదు. వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కానీ మేము పిండి ఉడికాక దించే ముందు వేసుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి రెండు నిమ్మకాయలు తీసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది పాతకాలపు వంట వడియాలన్నమాట. ఇది వచ్చేసి ఇంగువ అండి. అంటే ఇప్పుడు అంతా ఆల్మోస్ట్ ఆవిరి వడియాలు అలా పెడుతున్నారు కదండి. సో ఇట్లా పిండి వడియాలు అవన్నీ పెట్టి దాన్ని ఆరబెట్టి అలా తీసుకోవడం అందరు కష్టం అంటున్నారు కాబట్టి అప్పుడు అంతా ఆవిరి వడియాలు పెడుతున్నారు కదా. వచ్చేసి మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కదండి, కచ్చా పచ్చగా వేసుకొని అది పిండి ఉడికిన తర్వాత మా పిచ్చి పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం ఆ ఆ పిండిలోకి మొత్తం మిక్స్ అయ్యేలాగా ఆ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. మీకు ఒకవేళ ఇందాక కూడా ఉప్పు కొంచెం డౌట్గా ఉంది అనుకుంటే ఒకసారి ఇప్పుడు టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోలేదంటే ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. కల్లుప్పు వేసుకోవద్దు, కల్లుప్పు వేసుకుంటే కరుగుతుందో కరగదు. సో అందుకోసం సాల్ట్ వేసుకొని, ఎందుకంటే వెంటనే మనం పెట్టేస్తాం కాబట్టి వడియాలు, కలుపు వేసుకుంటే కరగదు. ఇది వచ్చేసి ఇంగువ అండి, ఇందాక చూపించా కదా ఇంగువ అనమాట. ఆ ఇంగు కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఆ ఇంగు పౌడర్ కదండి, మనం ఎంత మిక్స్ చేసినా పైకే ఉంటుంది. సో నీట్గా మిక్స్ చేసేసుకొని మొత్తం ఆ పిండి మొత్తానికి ఆ ఇంగువ పట్టేలాగా మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. మీకు ఉడికిందంటే అర్థం కూడా చూపిస్తానండి, ఎలా ఎలా కనుక్కోవాలి ఏంటంటే. ఇందాక నేను రెండు నిమ్మకాయలు చూపించా కదా, రెండు నిమ్మకాయలు కట్ చేసుకొని గింజలు ఏమీ లేకుండా మొత్తం పిండుకోండి. ఆ వాటర్ వరకు వేసుకొని ఆ నిమ్మరసం కూడా మొత్తము ఆ వడియాల్లోకి మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు చెయ్యి వాటర్తో చెమ్మ చేసుకొని దాని మీద పిండి ఉంటుంది కదండి, ఆ పిండి మీద పెట్టుకున్నాము అంటే ఆ చేతికి పిండి అంటలేదు అంటే అప్పుడు పిండి రెడీ అయినట్టండి వడియాలు పెట్టుకునే దానికి. జీరా వేస్తున్నామండి. జీరా అనేది మీ ఇష్టం అండి, మీరు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, మాకు ఫ్లేవర్ నచ్చుతుంది మాకు ఇష్టం అనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. మేము ఒక టీ గ్లాసు ఏమో వేసినట్టున్నామండి, tea glass half tea glass వేసినట్టున్నాము. ఇప్పుడు మనం ఏదైతే క్లాత్ ఉంటుందో, మనం దేని మీద అయితే వడియాలు పెట్టుకోవాలనుకుంటామో క్లాత్, ఆ క్లాత్ని వాటర్లో బాగా ముంచి బాగా తడిపేయండి. తడిపి ఎక్కువ అంటే మనం బట్టలు పిండుకుంటాం కదండి, మరీ ఎక్కువ పిండుతాం కదా తొందరగా ఎండిపోతాయని చెప్పి బట్టలు, అలా కాకుండా కొంచెం చెమ్మ ఉండేలాగా పిండుకోండి. మీరు ఎక్కడైతే వడియాలు పెట్టుకోవాలి అనుకుంటున్నారో అక్కడ అది మీరు ఏదైతే క్లాత్ ఉందో ఆ క్లాత్ వేసుకొని అక్కడ పెట్టేసుకోండి. దాన్ని చూడండి, ఇప్పుడు మీరు దేంతో అయితే వడియాలు పెట్టుకోవాలనుకుంటున్నారో ఏ గిన్నెలో వేసుకొని ఆ గిన్నెలో వేసుకొని మీరు, అంటే మీ ఇష్టం అండి వడియం సైజ్ అనేది కూడాను, మీరు ఎంతైతే వడియం సైజ్ పెట్టుకోవాలనుకుంటారో అంత వడియము సైజ్ పెట్టేసుకోండి. చూడండి ఇలా ఉంటే సరిపోతుంది. బాగా అంటే కొంతమందికి ఏంటంటే లాస్ట్లో వచ్చేటప్పటికి పిండి అనేది ఇంకా గట్టిపడిపోతుందండి. ఒకవేళ గట్టి పడిందంటే కొంచెం వేడి నీళ్ళు కాసుకొని దాంట్లో కొంచెం మిక్స్ చేసుకొని కొంచెం పలచగా చేసుకొని పెట్టుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇవైతే one and half year two years వరకు ఉన్నా ఎక్కడికి పోవండి, మంచిగా ఎండాయి అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అంటే. ఇగోండి చూడండి, మేము ఇలా పెట్టుకుంటున్నాం వడియాలు.
మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా వడియం పెట్టడం స్టార్ట్ చేసేసామండి. అప్పుడైతే ఈవినింగ్ కల్లా ఆరిపోతాయి అని చెప్పి ఇంకా మనము ఒక వన్ అవర్ అయితే ఖచ్చితంగా చూస్తుండాలండి. కాకులు ఏ ఒకటి తిరుగుతుంటాయి కదా, అవన్నీ అంటే మనం ఎంత కష్టపడి చేసుకున్నాం కదండి, ఒక వన్ అవర్ బయట కూర్చుంటే ప్రాబ్లం ఏం లేదు కదా. సో అవన్నీ చూసుకొని మీకు ఒకవేళ మీరు పెట్టుకున్న క్లాత్ సరిపోలేదు అనుకుంటే ఇంకో క్లాత్ అయినా పెట్టుకోవచ్చండి. ఇది మాత్రం ఓన్లీ కాటన్ క్లాత్ మీదే పెట్టుకోవాలండి, సిల్క్ క్లాత్ కాదు. మీకు ఒకవేళ ఇలా క్లాతులు లేవు అనుకుంటే కవర్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు శారీస్ కవర్స్ అని చెప్పి రొయ్యల కవర్లు అని చెప్పి అలాంటివి వస్తుంటాయి కదా, వాటి మీద అన్నా పెట్టుకోవచ్చు. కాకపోతే వేడి దాని మీద వేస్తే ప్లాస్టిక్ కరుగుద్దని చెప్పి కొంతమంది క్లాత్ల మీద పెడతారండి. క్లాత్ల మీద పెట్టి తీయడం అనేది చాలా కష్టం అనుకుంటారండి. నేను మొన్నటి వరకు కష్టమని అనుకున్నాను, కానీ క్లాత్ల మీద పెట్టి తీయడం అనేది చాలా ఈజీ అండి. ఆ డే మొత్తం ఎండిపోయిన తర్వాత మనము వడియం పెట్టుకున్నాం కదండి, వడియం పెట్టుకున్న సైడ్ కాకుండా రివర్స్ సైడ్, వడియం పెట్టుకున్న సైడ్ కాకుండా రివర్స్ సైడ్ వేసుకొని బెడ్షీట్ అనేది దాని మీద వాటర్ చల్లిస్తున్నాము. అంటే ఆ వాటర్ చల్లినప్పుడు అవి నాని త్వరగా వచ్చేస్తాయండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి vadiyalu. ఇప్పుడు మీకు చూపిస్తానండి ఆ vadiyalu ఎలా ఎలా తీస్తాము ఏంటి అనేది కూడా. ఇంత ఈజీ అని కూడా మీరు చాలా ఆశ్చర్యపోతారు, మాకు తెలియదని అంత ఈజీగా వస్తాయని చెప్పి. ఇప్పుడు మనం ఏదైతే వాటర్ చల్లామో ఆ సైడ్ టూ సైడ్స్ వచ్చేసి ఇద్దరు కానీ పట్టుకొని గట్టిగా లాగారంటే అవి ఆ చూడండి ఎలా పడిపోతున్నాయో, అవి ఆటోమేటిక్గా పడిపోతాయండి. అలాగే మొత్తం మీరు ఎన్నైతే vadiyalu తీసుకున్నారో, అంటే ఎన్ని క్లాత్లతో అయితే పెట్టుకున్నారో ఆ క్లాత్లన్నీ మీరు అలానే చేసుకోండి. అలానే చేసుకున్నాక ఆ వడియాల్ని మళ్ళీ ఒక వన్ డే అంతా ఎండలో పెట్టాలండి. ఎందు ఎందుకంటే కొంచెం చమ్మ ఉంటుంది కదా, ఇలా అతుక్కొని ఉంటుంది. కొంచెం విడ తీసుకొని వేరువేరుగా తర్వాత పలచగా వేసుకొని ఒక క్లాత్ మీద ఎండ పెట్టేసుకుంటే ఆ డే ఎండ పెట్టుకుంటే సరిపోద్దండి. ఒకవేళ ఎండలేదనుకుంటే ఇంకొక రోజు ఎండ పెట్టుకోండి. అవి ఎంత బాగా ఎండితే అవి అన్ని రోజులు స్ట్రా ఉంటాయండి స్టాకు. అంటే మళ్ళీ చమ్ము ఉండిందంటే తొందరగా పాడైపోతాయి. ఇదిగోండి చూడండి, అంటే మనకి ఎండిపోయాయి అంటే తెలుస్తుంది కదా, చేతిలో వేసుకొని కొంచెం పొడిలాగా చేసుకున్నాము అంటే, గట్టిగా నొక్కాము అంటే పొడి పొడిగా అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.